హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజులవుతుంది కదా ఫుల్ వీడియో అప్లోడ్ చేయక. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా అందరికీ యూజ్ అయ్యే వీడియో. అందరికీ అంటే మన లేడీస్కి ఎక్కువగా యూజ్ అయ్యే వీడియో. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను.
యో
నా హెయిర్ ఇలా పొడవు ఉండటానికి కారణం నేను జుట్టుకి అప్లై చేసే హెయిర్ ఆయిల్. ఆ హెయిర్ ఆయిల్ ఏమిటో తెలుసుకోవాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూసేసేయండి, మీకే తెలుస్తుంది.
క్లారిటీ ఉందా?
ఇక్కడ అమ్మ ఆయిల్ రాస్తూ జుట్టు చివర్లు చూయిస్తుంది కదా, ఎందుకనుకుంటున్నారు? చాలా పొడవు ఉంది కదా, చివర కొంచెం సన్నగా ఉన్న దగ్గర కట్ చేస్తానులే అని అంటుంది. నేనేమో వద్దు, నీకు సమానంగా కట్ చేయటం రాదు అంటున్నాను. సో తనేమో సమానంగానే కట్ చేస్తాను, చాలా బాగుంటుంది అంటుంది. ఇక్కడేమో పక్కన పిల్లలు కూర్చొని కట్ చెయ్యి అని అంటున్నారు వాళ్ళ అమ్మమ్మని. వాళ్ళ అమ్మమ్మ కట్ చేయాలని ప్రయత్నిస్తుంది, కానీ నేను వద్దులే అని చెప్పేశాను, ఆగిపోయింది. నాకు చిన్నప్పటి నుంచి ఇలానే ఉండేదండి జుట్టు పొడుగు, ఇంకా ఎక్కువ ఉండేది. ఇలా పొడవు ఉండటానికి కారణం కూడా అమ్మ. అమ్మ వీక్లీకి ఒకసారి కుంకుడుగాయలు, మందారాకు, మందార పూలతోనే తలస్నానం చేయించేది. ఇప్పుడంటే షాంపూలు వాడుతున్నాం, ఒకప్పుడు మాత్రం కుంకుడుగాయలు ఎక్కువగా వాడేవాళ్ళు కదా.
ఇలా
కుంకుడుగాయలతో తలస్నానం చేస్తేనే జుట్టు ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, చుండ్రు అలాంటివి ఏమీ ఉండవు కదా. అందుకనే కుంకుడుగాయలతో తలస్నానం చేయించేది. ఇప్పుడు నా చేతుల్లోకి వచ్చాక నేను షాంపూలు కొంచెం ఎక్కువ వాడుతున్నాను, అప్పుడప్పుడు కుంకుడుగాయలు, అందుకనే కొంచెం హెయిర్ తగ్గింది. ఒకప్పుడు ఇంకా ఉండేదండి చాలా పొడుగు. సో అసలు చెప్పాలంటే పుచ్చి తీరు కూడా ఉంటుంది. మనం ఎన్ని వాడినా కానీ మన పుచ్చు మంచిదైతే జుట్టు ఆటోమేటిక్గా పెరుగుతుంది. కొంతమంది ఎన్ని వాడినా జుట్టు పెరగదు, ఒక్కొక్కరు ఏమి వాడకపోయినా జుట్టు చాలా పొడవు ఉంటుంది కదా, అందుకని అంటున్నాను. మీరు కూడా మీ అమ్మలతో ఇలానే హెయిర్ ఆయిల్ పెట్టించుకుంటారా? కామెంట్ చేయండి. నేనైతే అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఇలా హెయిర్ ఆయిల్ పెట్టించుకొనే వస్తాను. అమ్మే ప్రిపేర్ చేస్తుంది ఆయిల్ కూడా, అలానే నేను ఇక్కడ కూడా ప్రిపేర్ చేసుకుంటాను.
అది ఇరవై ఐదు ఇరవై ఆరు సెలవులే కానీ ఇరవై ఆరు మళ్ళీ పొద్దున్న ఆఫీస్కి పోవాలి, లేకపోతే రెండో సెలవు మళ్ళీ మంచిగా.
మొత్తం జుట్టు మొత్తం పడుతుందా చిన్నోడా?
ఏమన్నా కరెక్ట్
ఏంది ఎందుకు గడపలు తీసి
ఏది కడుతుంది? ఏ కవర్లో డెకరేషన్.
అది దగ్గర అది చెత్త కూడా అందులో ఏదైతే అదే గాలిద్ది.
తడిది కాదు, తడిది ఎట్టు కలిపి
అది పెట్టేయడే ఉంది, అది తీసుకొని రా చూపిస్తా. అది కవర్ కవర్ కూడా వేసుకో.
అంటే ఇది జిప్పేసుకునేది కూడా ఇదే చెప్తున్నాను.
ఇదే
ఆడ బారబోసి కాలు అబ్బే
మూడున్నర.
కాదు కృష్ణ
వస్తుంది
కాదు, అంత స్పీడ్ పోతున్నాడు.
చూడు కొండు
కొండపల్లి.
కొండపల్లి
ఇవాళ లేట్ అయింది అనుకుని కొంటుంది.
పండగలకు పోయిన వాళ్ళు వస్తారు కానీ ఎక్కువ.
మళ్ళీ హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు రేపు హైదరాబాద్ వెళ్తూ ఉంటారుగా.
గోల్కొండ అడుగులే.
వీడు ఇప్పుడు బాత్రూంలో పోయిండా
అది ఇప్పుడు నీకేంది?
స్నానం చేయటానికి నేను.
జడేసుకున్నాక
ఇప్పుడు దాకా రాడా? నీ తలకాయ ఇప్పుడు అవుతుంది చిక్కు తీయటం.
ఎంతసేపు ఏమి చూద్దాం, అవతల చూద్దాం.
గోల్కొండ కాజీపేట దాటి
కాజీపేట దాటింది.
గోల్కొండ టైం మార్చిండుగా, లేటు లేటు ఎక్స్ట్రా టైం పెట్టిండు.
ఎన్నింటికి పెట్టిందా?
ఎప్పుడో మార్చిండు టైం.
ఆరైదు బాగుంటుంది. మామూలుగా అయితే ఐదున్నర, ఐదు ఇరవై,
ఆరంటే అది ఎప్పుడు టైమేగా. ఇదివరకు ఎన్నింటికి?
ఐదు ఇరవై రైట్ టైం. పొగ పెట్టారండి ఆడ.
చేతకాలు పోతుంది.
అంత చిక్కుపడి కూడా ఆయిల్ రాసి చిక్కు తీస్తుంటే జుట్టు చూసారా ఎక్కువ ఊడట్లేదు. ఈ ఆయిల్ రాసుకొని కుంకుడుగాయలతో తలస్నానం చేస్తే జుట్టు ఎక్కువ ఊడదండి. ఊడినా కూడా కొద్ది గొప్ప మళ్ళీ పెరుగుతూ ఉంటుంది ఆ మందం. ఈ ఆయిలే కాదండోయ్, మనం తినే ఆహారంలో కూడా మార్పులు ఉండాలి. ఆకుకూరలు ఎక్కువ తినాలి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాపప్పు ఇలాంటివి కూడా ఎక్కువ తింటూ ఉండాలి. అలా అని నేను ఎక్కువ తింటున్నానని కాదు, నాకంటే ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి జుట్టు అది కంటిన్యూ అవుతుంది. కొంచెం హెయిర్ తక్కువ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఆకుకూరలు ఎక్కువ తిని వాటర్ ఎక్కువ తాగుకుంటా ఇలా వాల్నట్స్ ఎక్కువ తింటూ ఉంటే జుట్టు బాగా పెరుగుతుంది. తలస్నానం మాత్రం షాంపూలు అస్సలు చేయకూడదండి. షాంపూల వల్లే మనకి హెయిర్ అనేది డాండ్రఫ్, హెయిర్ ఫాల్ అయ్యేది. చూసారా అమ్మకి తల చిక్కు తీయటం ఎంతసేపు పట్టిందో. హెయిర్ ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ అని హెయిర్ ఉన్న కాడ నుంచి ఇట్లా చిక్కు తీసుకోవాలంటే ఎక్కువ ఇబ్బందులే ఉంటాయి తలస్నానం చేసేటప్పుడు, ఇలా చిక్కు తీసేటప్పుడు. కాకపోతే జుట్టు ఉన్న ఉంటే చాలా అందంగా ఉంటుంది. ఇలా మొత్తం చిక్కు తీసిన తర్వాత జడ వేసిందండి, సమానంగా దువ్వి జడ వేసింది. జడ అయితే చాలా బాగా వేస్తుంది, అందుకనే నేను అమ్మతోనే వేయించుకుంటాను. వీడియో చూస్తూ ఉండండి. పక్కనైతే పిల్లలైతే ఏంది కట్ చేయకుండా జడ వేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మని ఆడిస్తున్నారు. చివర్లో కట్ చేయి కట్ చేయి అంటూ ఉన్నారు. నేనేమో తిడతా ఉన్నాను, జుట్టు ఎందుకు కట్ చేసుకోవాలి, లేనోళ్ళు లేక ఇబ్బంది పడుతుంటే చివర్లు సన్నంగా ఉంటే ఏమైంది, ఎందుకు కట్ చేసుకోవాలని నేను అంటూ ఉన్నాను. చూస్తూ ఉండండి, వీడియో తెలుస్తుంది మీకే. ఇక్కడ పందానికి వాళ్ళ అమ్మమ్మ మనవాళ్ళు జుట్టు కట్ చేయాలని ట్రై చేశారు. చివరికి కట్ చేశారా కట్ చేయలేదో వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది.
ఇదిగో చాకు.
కాదు, నాన్న దొరుకుతున్నాను వాడికి ఇసుకు పడుతుంది కానీ.
రామ్ అన్నం అన్నం చికెన్ వద్దా? చికెన్.
చివరికి నేను అనుకున్నదే జరిగింది. జుట్టు అయితే కట్ చేయనివ్వలేదు. జుట్టు పొడుగుంటేనే కదా అందము, ఎంత సన్నంగా ఉన్నా సరే చివర సన్నంగా ఉందా అని చెప్పేసి కట్ చేస్తానన్నారు. నేను మాత్రం కట్ చేయనివ్వలేదండి. అలానే జడ వేయించుకున్నాను. నా మీద బాగా రేజ్ అయ్యారు, జుట్టు చివర్లు కట్ చేయించుకో కట్ చేయించుకొని వాళ్ళిద్దరూ కట్ చేస్తానని అమ్మ. కానీ వాళ్ళు అనుకున్నది నెరవేరలేదు, నేను అనుకున్నదే జరిగింది. నేను మాత్రం కట్ చేయనివ్వలేదు. మీరే చెప్పండి, జుట్టు ఉంటేనే కదా బాగుండేది, అందుకనే నేను కట్ చేయనివ్వలేదు. సన్నంగా ఉన్నా సరే జుట్టు ఉంటే ఏమైద్ది, కట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి కట్ చేయనివ్వలేదు. జుట్టు లేనోళ్ళు లేక బాధపడుతుంటే ఉండి కూడా ఎందుకు కట్ చేసుకోవాలి అని చెప్పేసి కట్ చేయనివ్వలేదు. చూడు ఎలా చూపిస్తుందో సన్నంగా ఉంది అని ఇప్పుడు కూడా చూపిస్తుందండి కట్ చేయాలని పిల్లలకి. నేను అందుకే వాయిస్ ఉంచలేదు. వాళ్ళు కలబడుతున్నారు జుట్టు కట్ చేయడానికి, నేనేమో తిడుతున్నాను, అందుకనే ఆ వాయిస్ ఉంచలేదు, వాయిస్ ఇచ్చాను.
నేనైతే oil ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తున్నాను. ఇక్కడ మందారాకు, కరివేపాకు, గోరింటాకు తీసుకున్నాను. తర్వాత లవంగాయలు, ఉసిరికాయలు, కలబంద, మెంతులు తీసుకున్నాను. ఇంకా రెండు రకాలు తెప్పించిందండి అమ్మ. అవైతే పేర్లు తెలియదు నాకు కూడా, కరెక్ట్గా క్లారిటీగా అయితే తెలియదు నాకు. అట్లాగే గుంట గరగడాకు ఆకు దొరకలేదు, అందుకనే ప్యాకెట్ తెప్పించింది. ఇవి మొత్తం శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆకులైతే, ఉసిరికాయలు అయితే ఆ ఈనెలు మొత్తం తీయాలి. తీసి ఇలా మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగా. ఆ తర్వాత కలబంద కూడా మనం లోపల గుజ్జు అంతా తీయాలి. గుజ్జు తీసి దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. మనము పారాషూట్ oil తీసుకుంటాం కదా, ఇవన్నీ మిక్సీ పట్టాక పారాషూట్ oil stove మీద కళాయి పెట్టి దా అందులో వేసుకోవాలండి. oil oil మొత్తం వేసుకొని ఆ తర్వాత ఈ దినుసులు మొత్తం వేసుకోవాలి. అందులో అన్నీ ఒకదానం పుట్ట ఒకటి దినుసులు మొత్తం వేసుకోవాలి. వేసుకొని బాగా మరగనివ్వాలండి oil. మేమైతే అన్నీ ఒకదానం పుట్ట ఒకటి వేసి ఇలా మరగనిచ్చాము ఆయిల్ని. కానీ గుంటగరగడాకు ఆకుంటే మంచిది. మేము ఆకు లేకపోయినా పొడైనా వాడవచ్చులే అని చెప్పేసి పొడి వేసాము. పొడి వల్ల కొంచెం ఇబ్బంది అయింది లాస్ట్లో. అట్లానే మాకు మందార పూలు దొరకలేదు. మందార పూలు కూడా మంచిదండి. ఇలా అన్ని రకాలు వేసి నూనె మరగనివ్వాలండి కొద్దిసేపు. ఇందులో మందార పూలు ఉంటే ఇంకా బాగుండేది. మేము అదే మిస్ అయ్యాము. మందార పూలు దొరకలేదు కదా అనుకున్నాము. ఆ రోజు చెట్టుకి అందరూ పూజకు కోసపోయారు, లేవు. ముందు ఆలోచన లేదండి ఇలా oil prepare చేయాలని. అప్పటికప్పుడు oil prepare చేసుకోవాలని చెప్పేసి ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నాము.
గుంటగలగడ ఆకు
ఆకు దొరికితేనే ఆకు వేసి ప్రిపేర్ చేసుకోండి. ఇలా పొడి మాత్రం వాడకాకండి. పొడి ఆయిల్లో వేస్తే అడుగున ఆగిపోయింది, oil రావటానికి కూడా ఇబ్బంది అయింది. ఫస్ట్ కదా ఎప్పుడు గుంటగరగడాక వేస్తాము, ఈ ఫస్ట్ అయ్యేసరికి oil వే పొడి వేసేసరికి ఇబ్బంది అయింది కొంచెం. ఇలా అన్నీ మరిగిన తర్వాత వడపోసుకొని ఈ oil prepare చేసి పక్కన పెట్టుకొని ఈ oil రాసుకుంటే చాలా మంచిదండి. మనకి జుట్టు పెరగటము, ఊడిపోవటం అట్లుంచి తలకు కూడా చాలా మంచిది. మనకి తలనొప్పి రావటాలు అలాంటివి ఏమి ఉండవు. కొంచెం కూల్గా ఉంటుంది మనకి బాడీ అనేది. కళ్ళు కూడా వేడి అనేది ఉండదండి. అందుకని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసుకుంటే మంచిదని ప్రిపేర్ చేస్తాము.
మేమైతే ఇలా.
ప్రిపేర్ చేస్తామండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. యూజ్ అయ్యే వీడియో అనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా యూజ్ఫుల్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. బాయ్ బాయ్ అండి.